సన్నీ, ఇంద్ర, బాబీ వీళ్ళందరూ కూడా కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తూ ఉంటారు. అలా భోజనం చేస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న స్వర అయితే ఇలా అంటూ ఉంటుంది. నాకు బాబీ అంటేనే ఇష్టం. నేను బాబీ కోసమే ఇన్నాళ్ళు బ్రతుకుతున్నాను. బాబీ లేకపోతే నేను ఉండను. బాబీ మీద నేను ప్రాణాలు పెట్టుకొని తన కోసమే నేను బ్రతుకుతున్నాను. బాబీ కోసమే నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి స్వర అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న ఇంద్ర, సన్నీ వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ మాట వినగానే బాబీ చాలా సంతోషిస్తాడు. ఇక బాబీ దాంతో వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటాడు. అమ్మ, నేనంటే నీకు చాలా ఇష్టం కదా, మరి అలాగైతే నేను చెప్పిన పని చేస్తావు కదా, మనం ఈ ఇంట్లో ఉండొద్దమ్మా, మనం ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోదామా అని చెప్పి బాబీ అడుగుతాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సన్నీ, ఇంద్ర కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఇంద్ర అయితే తన తిన్న ప్లేట్ని ఎత్తేసి ఇలా అంటూ ఉంటాడు. ఏంట్రా మాట్లాడితే వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని అంటావు, ఎక్కడికి వెళ్ళిపోతావరా అసలు నువ్వు నువ్వు నీకేటుందంట్రా, ఎక్కడికి వెళ్ళిపోతావు చెప్పరా అని చెప్పి సన్ బాబీతో అక్కడ ఉన్న ఇంద్ర అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న స్వర కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇంద్ర మాత్రం ఎక్కడికి వెళ్తావరా, నువ్వు ఎక్కడికి వెళ్ళే ప్రసక్తే లేదు, ఇక్కడే ఉండాల్సిందే అని చెప్పి ఇంద్ర అంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే ఒక్కసారిగా లేచి నిలబడుతుంది. ఇంతలో సన్నీ అక్కడికి వెళ్ళి స్వరాన్ని గట్టిగా కౌగిలించుకొని ఇలా అంటూ ఉంటాడు. అమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా, నువ్వు నాతో పాటు ఇంట్లోనే ఉండమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళకు, నువ్వు ఎక్కడికైనా వెళ్తే నేను తట్టుకోలేనమ్మా, కావాలంటే బాబీకి ఇంట్లో నచ్చకపోతే బాబీని ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోమనమ్మా, బాబీ కావాలంటే ఆ అవుట్ హౌస్లో ఉంటాడు, నువ్వు మాత్రం నాతో పాటు ఈ ఇంట్లోనే ఉండమ్మా అని చెప్పి అక్కడ ఉన్న సన్నీ వాళ్ళ అమ్మని వాళ్ళమ్మ స్వరాన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బాబీ అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక స్వర అయితే ఏం చేయలేక మౌనంగా అక్కడే సన్నీ మాటలు విని కూర్చుంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాబీ, కైలా వాళ్ళిద్దరూ బాధపడుతూ సన్నీ చెప్పినట్లుగానే వాళ్ళిద్దరూ కూడా ఆ ఇంట్లో ఉండడం నచ్చక అవుట్ హౌస్కి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి స్వర ఆపలేక తనైతే చాలా బాధపడుతూ అక్కడే అలా కూర్చొని ఉంటుంది. ఇక సన్నీ అలాగే ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా స్వరాన్ని ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక స్వరాన్ని ఎంత ప్రేమగా చూసుకున్నా సరే స్వర మాత్రం బాబీ గురించే ఆలోచిస్తూ బాబీ కోసమే తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అలా బాబీ, కైలా వాళ్ళిద్దరూ కూడా అవుట్ హౌస్కి వెళ్ళిపోతారు. అది చూసి స్వర చాలా బాధపడుతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.